హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు లేదా నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు మొత్తం టోటల్ 35 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 35 పిల్లలు ఏజ్ వచ్చేసి మనకి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఒక 5-6 పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు 11 కిలోల నుంచి 20 కిలోల వరకు వస్తాయి అని చెప్పున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు ఇక్కడ 20 కిలోలు పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు. ఒక 5-6 పిల్లలు అనేది పెద్ద పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి 4 మంత్స్ పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి చిన్న పెద్ద అని యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 14-15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ 14-15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 15,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం డక్కిల దగ్గర ఫామ్లో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫామ్లో పెంచుతున్నాడు అన్న. మొత్తం 35 పిల్లలు, జత వచ్చి 15,000గా చెప్పాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి లేదంటే ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. వీడియోలో ఒకలా ఉంటాయి, లైవ్లో ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నాను అనేది ఒకసారి బాగా అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్నప్పుడు నా వాట్సాప్ నెంబర్కి అనేది పంపించండి. ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.